Hi friends, welcome to my YouTube channel Moksha Sree. ఇవాళ మనం ఏం చేయబోతున్నామంటే అరటికాయ కర్రీ మసాలా పెట్టి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. అరటికాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పసుపు, కారం, ఉప్పు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవి ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఆనియన్స్, పచ్చిమిర్చి ఇలా చాప్ చేసి ఉంచుకోవాలి. అలాగే అరటికాయ ముక్కలు కూడా చాప్ చేసి ఉంచుకోవాలి. అరటికాయ ముక్కలు ఎప్పుడు వాటర్లోనే పోసుకో వేసుకుని ఉంచుకోవాలి. నల్లగా అయిపోతే బయట ఉంటే కర్రీలో వేసేంతవరకు వాటర్లోనే ఉంచుకోవాలి. ఇప్పుడు ఎలా చేయాలో ప్రాసెస్ అనేది చూద్దాం రండి.
బాండి హీట్ అయ్యాక ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ అనేవి వేసేసుకుందాం. అందులో ఆయిల్ అనేది మనకి హీట్ అయిపోయింది. ఇప్పుడు ఆనియన్స్ అనేది వేసేసుకుందాం. అందులో ఆనియన్స్ పచ్చిమిర్చి కలిపేసే వేసేస్తున్నాను నేను. ఇలా ఆనియన్స్ అన్నీ వేసేసుకుని ఫ్రై చేసుకుందాం బాగా మిక్స్ చేసేసుకుని. ఇందులోనే కొంచెం సా ఉప్పు అనేది వేసుకుందాం మనం. ఉప్పు వేసుకుంటే ఏంటంటే ఉల్లిపాయ అనేది త్వరగా మగ్గుతుంది మనకి. ఇలా ఉప్పు అనేది యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని సో ఉప్పుని మనకి ఉల్లిపాయ అంతా బాగా మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని మూత అనేది పెట్టుకుని ఉంచుకుందాం. ఉల్లిపాయ అనేది మనకి త్వరగా మగ్గుతుంది. అరటికాయ టమాటా కూడా వండుతారు. నేను ఏంటంటే ఇప్పుడు మసాలా పెట్టే వండుతున్నాను అరటికాయని. ఇలా బాగా మిక్స్ చేసుకుని మూత అనేది పెట్టేసుకుందాం. మనకు ఆనియన్ అనేది ఫ్రై అయిపోయింది. ఇందులో కొంచెం సా పసుపు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం కొంచెం. ఎందుకంటే మనం టమాటా వేయట్లే కదా ఇందులో, దాని గురించి అని మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాం. ఇవి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఆనియన్స్కి బాగా పట్టేలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే పసుపు కూడా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక అల్లం వెల్లుల్లి అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసేసుకుని మూత అనేది పెట్టేసుకుందాం మనం. అల్లం వెల్లుల్లి కూడా మనకు ఫ్రై అయిపోయింది. ఇందులో మనం అరటికాయ ముక్కలు అనేవి వేసేసుకుందాం. అరటికాయ ముక్కలన్నీ కూడా ఇలా వేసేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత అరటికాయ అప్పుడు మనం కొంచెం కారం అనేది వేసుకుందాం. ఇలా అరటికాయ ముక్కలు అనేవి వేసేసుకోవాలి. వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకుని మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా ఇప్పుడు మనం మూత అనేది పెట్టేసుకుందాం.
ఇప్పుడు కారం అనేది వేసి కలపకుండా ఇలాగే మూత పెట్టేద్దాం. టూ మినిట్స్ ఇలాగే ఉంచేసి మూత అనేది పెట్టేసి టూ మినిట్స్ తర్వాత తీసి బాగా మిక్స్ చేద్దాం. కారం మనం మిక్స్ చేయకుండా వేస్తే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకుందాం మనం. ఇలా బాగా మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి ఇందులో. ఇలా బాగా మిక్స్ అవ్వాలి కారం అనేది, వీటన్నిటికీ కూడా బాగా పట్టాలి. ఇలా మిక్స్ చేసుకున్నాం కదా, ఇందులో ఇప్పుడు మనం వాటర్ అనేది యాడ్ చేసేసుకుందాం. ఇలా వాటర్ యాడ్ చేసేసుకుని ఒక్కసారి ఇలా మిక్స్ చేసుకుని మూత అనేది పెట్టేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మూత అనేది పెట్టేసుకుందాం. కర్రీ అనేది మనకి ఇలా అయింది కదా, ఇప్పుడు దీంట్లో మనం కొంచెం కరివేపాకు అనేది యాడ్ చేద్దాం. కరివేపాకు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. కరివేపాకు వేసాక ఓ టూ మినిట్స్ ఇలా కలిపేసుకుని మూత పెట్టుకుని టూ మినిట్స్ తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకుందాం. కర్రీ అనేది మనకు అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవడమే. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయో లేదో చూసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుంది మనకి కర్రీ. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ కర్రీ కూడా ట్రై చేసి మీరు ఎలా వచ్చిందో అని కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. Thank you friends, love you all.